నా తోడువై నా నీడవై, నా లాలన నా పాలన నా జీవన జీవం నీవై. నా స్వర్గం నీతోనే, నా సర్వం నీలోనే, చూస్తున్నా నేనే నీవై. నా తోడువై నా నీడవై, నా లాలన నా పాలన నా జీవన జీవం నీవై. నా స్వర్గం నీతోనే, నా సర్వం నీలోనే, చూస్తున్నా నేనే నీవై. నీ రూపం కలకాలం నా ఎదలో కదలాడే అపురూపానురాగ దీపం. నీ నవ్వుల సిరిమువ్వల చిరునాదం ప్రతి ఉదయం వినిపించు భూపాల రాగం. మన లోకం అందాల లోకం, మన గీతం ఆనంద గీతం, మన బ్రతుకు తుదిలేని సెలయేటి గానం. ఆ, నా తోడువై నా నీడవై, నా లాలన నా పాలన నా జీవన జీవం నీవై. నా స్వర్గం నీతోనే, నా సర్వం నీలోనే, చూస్తున్నా నేనే నీవై. నీ చెంపలు ఎరుపెక్కే నును కెంపుల సొంపులలో పూచింది మందార కుసుమం. నీ మమతల విరిజల్లే విరితేనెల మధురిమలో విరిసింది నవ పారిజాతం. ఈ రాగం మదిలో ఒక బంధం, నీ స్నేహం ఎనలేని దాహం, అనుదినమొక అనుభవము రసమై సంసారం. ఆ, నా తోడువై నా నీడవై, నా లాలన నా పాలన నా జీవన జీవం నీవై. నా స్వర్గం నీతోనే, నా సర్వం నీలోనే, చూస్తున్నా నేనే నీవై.
హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, యూట్యూబ్ వరకు అండి, ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ముందుకు దారి చూపిస్తున్న యూట్యూబ్ వరకు మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.